గగన్ కోపంతో అపూర్వ వాళ్ళ ఇంటికి వచ్చి శారదకు ఎలా అవమానం జరిపేలా చేసిందో యాజ్ టీజ్గా గగన్ కూడా అపూర్వకు అలాగే బొట్టు చెడిపించి తన చేతికున్న గాజులు పగలగొట్టేలా గగన్ చేస్తాడు. ఇక శరత్చంద్ర మాత్రం కోపంగా గగన్ వైపు చూస్తూ ఉంటాడు. గగన్ తన తల్లికి జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకుంటూ చాలా కుమిలిపోతూ ఉంటాడు. ఈరోజు ఈ అవమానం ఒకప్పుడు నా తల్లికి చేసావు కదా, ఇప్పుడు నువ్వు బాధపడుతున్న ఈ బాధంతా ఆ రోజు నా తల్లి ఎంత కుమిలిపోయిందో ఈరోజు నీ కళ్ళలో కనబడుతుంది అపూర్వ అని గగన్ కోపంగా అంటూ ఉంటాడు. ఒరేయ్, ఎట్టి పరిస్థితిలో నేను వదిలిపెట్టనురా. ఈరోజు నా అపూర్వను అవమానించిందే కాకుండా నువ్వు ఎలాంటి పని చేస్తున్నావో నిన్ను చంపి పాత్ర పెడతానురా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఓహో, అంటే నీ భార్యకి ఇలా చేస్తేనో అన్యాయం, మరి నా తల్లికి చేసిన రోజు నీకు అన్యాయం అనిపించలేదా? అంటే నీకో న్యాయం నాకో న్యాయమా శరత్చంద్ర? ఎందుకంటే ఆ బాధ ఎలా ఉంటుందో నీ కళ్ళకు కనిపించేలా నీ కళ్ళ ముంగటే ఈరోజు నిన్ను కట్టేసి నీ భార్య ఎంత బాధపడుతుందో ఆ రోజు నా తల్లి కూడా అంతే బాధపడింది, అందుకే అందుకే ఇలా చేశాను అనే విధంగా ఇక గొడవ పడుతుండగా ఈలోపు వెంటనే చెర్రీ భూమికి కాల్ చేస్తాడు. ఇక భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే ఇక్కడ జరిగిన ప్రతి ఒక్క విషయం భూమి చెప్పిన తర్వాత వెంటనే శారద వాళ్ళ ఇంటికి భూమి వెళ్తుంది భయంతో. అపూర్వకు అక్కడ జరుగుతున్న ప్రతి ఒక్క విషయం చెర్రీ భూమికి చెప్పిన తర్వాత భూమి వెంటనే శారద వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క విషయం భూమి శారదకు చెప్పిన తర్వాత శారద ఒక్కసారి షాక్ అయిపోతుంది. మీరు త్వరగా రానండి, ఎందుకంటే అక్కడ జరుగుతున్న ప్రతి ఒక్క అవమానం, ఇక అక్కడున్న సిచ్యువేషన్ చాలా ఏం జరుగుతుందో అర్థం కావట్లేదని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. వెంటనే భూమి శారదను తీసుకొని ఇంటికి వచ్చేసరికి ఇక గాజులు పగిలి బొట్టు చెరిగి బాధతో చూస్తూ ఉంటుంది. ఈరోజు నీకు జరిగిన అవమానమే ఆ రోజు నా తల్లికి జరిగినట్టు గుర్తుపెట్టుకో అపూర్వ అని చెప్పేసి గగన్ ఈ విధంగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఒరే నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను రా అని చెప్పేసి శరత్చంద్ర అంటుండగా ఈలోపు భూమి శారదను తీసుకొని వస్తుంది. ఇక ఒక్కసారిగా అపూర్వను ఆ సిచ్యువేషన్లో చూసి షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏం చేస్తున్నావురా, అసలు నీకు పిచ్చి పట్టిందా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇన్ని రోజులు నాకు తెలియక నువ్వు ఎంత కుమిలిపోయావో ఈరోజు బయటపడింది. వీళ్ళందరూ కలిసి నిన్ను ఎంత చిత్రహింసలు పెట్టారో, నువ్వు లోపల ఎంత కుమిలిపోయావో ఈరోజు అపూర్వ కళ్ళలో కనిపించిందమ్మా. ఇక అపూర్వ, ఈరోజు నీకు చేసిన అవమానమే నీ కళ్ళల్లో ఆ రోజు పగక కనిపించింది కదా. ఒక్కటి చెప్తున్నాను విను, ఎట్టి పరిస్థితుల్లో మీ కుటుంబాన్ని నేను వదిలిపెట్టను, క్షమించను. మా అమ్మ కాళ్ళ మీద పడి నువ్వు క్షమాపణ అడగవలసిందని చెప్పేసి అపూర్వననేసరికి ఒక్కసారిగా అరే ఏమనుకుంటున్నావురా, నీ తల్లి కాళ్ళ మీద నా అపూర్వ పడల్నా? అయితే ఒక పని చెయ్యి, నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపోతేనే ఇక ఈ అపూర్వ మా అమ్మ కాళ్ళ మీద పడుతుంది అని వెంటనే శరత్చంద్రకు గన్గురి పెడతాడు. అపూర్వ, నీ భర్త ప్రాణాలు కావాలా లేకుంటే అవమానంగా నువ్వు భావిస్తున్నావు కదా, మా అమ్మ కాళ్ళ మీద పడితే నీ ఇక ఉన్న ఈగోతనం అంతా పోతుందని చాలా ఆలోచిస్తున్నావు కదా, నీ బావ ప్రాణాలు ముఖ్యమా నీ ఈగోతనం ముఖ్యమా అనే విధంగా గగన్ అపూర్వకు వార్నింగ్లా చెప్తూ ఉంటాడు. వద్దు వద్దు వద్దు, కాళ్ళ మీద పడతాను, ఆ రోజు చేసిన దానికి క్షమాపణ అడుగుతాను అని చెప్పేసి అమ్మా నడు ఇక్కడికి. అరే పిచ్చిగాని పట్టిందా, ఏం చేస్తున్నావురా? పిచ్చి పట్టలేదమ్మా, ఈరోజు నాకు కళ్ళు తెరుచుకున్నాయి. పడు అపూర్వ, మా అమ్మను క్షమాపణ అడుగు అని చెప్పేసి గగన్ అంటూ ఉండగా ఈలోపు వెంటనే అపూర్వ శారద కాళ్ళ మీద పడిపోయి నన్ను క్షమించు శారద, ఆ రోజు చేసిన దానికి నన్ను క్షమించు అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే శారదను తీసుకొని గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా ఆ రూపంలో ఉన్న అపూర్వ తనకు తనే ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది.
ఇక జరిగిన గతాన్ని గుర్తు చేసుకుంటూ కళ్ళకు కట్టినట్టుగా ఏడుస్తూ ఉంటుంది. శారద కాళ్ళ మీద పడిపోవడం, క్షమాపణ అడగడం, ఇక ఎవ్వరొచ్చి డోరు కొట్టినా కూడా అపూర్వ డోర్ తీయకుండా జరిగింది గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఏంట్రా నీకు పిచ్చిగానే పట్టిందా, ఇలా ఎందుకు చేసావురా అని శారద గగన్ని నిలదీస్తూ ఉంటుంది. పిచ్చి కాదమ్మా, నీకు చేసిన అవమానానికి ఈరోజు ప్రతీకారం తీర్చుకున్నాను. ఆ రోజు నువ్వు ఎంత బాధపడ్డావో ఈరోజు ఆ అపూర్వ కళ్ళలో కళ్ళ కట్టినట్టు కనిపించింది అని విధంగా అంటూ ఉంటాడు గగన్. మరోవైపు అపూర్వ తన రూమ్లో కూర్చొని జరిగింది గుర్తు చేసుకుంటూ చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. వెంటనే శరత్చంద్ర వచ్చి డోర్ కొట్టేసరికి అపూర్వ డోర్ తీస్తుంది. ఇక నువ్వు బాధపడుతున్నావని నీ మనసులో బాధను కూడా నేను ఓదార్చినా నువ్వు ఆ బాధను తలుచుకుంటూ ఏడుస్తావని నాకు తెలుసు, ఊరుకో అపూర్వ అంటుండగా, ఎలా ఊరుకోమంటావు బావా? ఈరోజు నేను వాడి చేతిలో శిక్ష అనుభవించాను. ఈరోజు ఆ శిక్ష నేను చచ్చేదాకా మర్చిపోలేను బావా, మర్చిపోలేను అని అపూర్వ అంటుండగా, I'm sorry అపూర్వ, నా వల్లే కదా ఈరోజు ఇలా నీకు అవమానం జరిగింది వాడి చేతిలో. అంటే ఇప్పుడు నువ్వు సారీ చెప్పగానే నిన్ను మర్చిపోవాలా బావా అని చెప్పేసి అపూర్వ అంటుండగా ఈ మాటలన్నీ చాటుగా భూమి వింటూ ఉంటుంది. ఎందుకంటే శరత్చంద్రను రెచ్చగొడుతూ ఉంటుంది అపూర్వ కావాలని చెప్పేసి. ఏం చేయమంటావు అపూర్వ? ఎందుకంటే ఈరోజు గగన్ గాడు నాకు చేసిన అవమానం వాణ్ణి చంపినప్పుడే దానికి ప్రతీకారం నువ్వు తీర్చినట్టు అవుతుంది బావా అని చెప్పేసి రెచ్చగొడుతూ ఉంటుంది శరత్చంద్రను. వెంటనే చంపే బావా చంపే అంటుండగా, చంపేస్తాను, చంపేసే టైం కూడా దగ్గరలో ఉంది. ఈరోజు మనం ఎలా కృంగి కృషిస్తున్నామో వాడు కూడా అలాగే కృంగి కృషించే టైం కూడా దగ్గరలో ఉంది అపూర్వ అని చెప్పేసి అంటుండగా భూమి శరత్చంద్ర మాటలు విని షాక్ అయిపోతుంది. కావాలని అపూర్వ ఇక శరత్చంద్రను రెచ్చగొడుతూ ఉంటుంది గగన్ని చంపేలా. వాణ్ణి ఇక ప్రత్యేకంగా చంపాల్సిన అవసరం లేదు, వాణ్ణి ఒక్కసారి చంపితే వాడు మన కళ్ళ ముంగట కనిపించకుండా పోతాడు. అదే వాణ్ణి మనసు మీద దెబ్బ కొడితే రోజు రోజుకి కృంగి కృషించి అవమానంతో చచ్చి బ్రతుకుతూ ఉంటాడు. ఇక భూమి పెళ్లి జరిగిన తర్వాత వాడు చావలేక బ్రతకలేక మనం వాణ్ణి అలా చూస్తూ మనం ఇక్కడ నవ్వుకుంటూ ఉంటాం. ఈరోజు నీకు జరిగిన అవమానం రేపు వాడు ఏడుస్తూ ఇక మన కాళ్ళ దగ్గరికి పడే రోజు కూడా దగ్గరలో ఉంది అపూర్వ అంటుండగా భూమి శరత్చంద్ర మాటలు విని షాక్ అయిపోతుంది. నేలకు ఒరిగే చెట్టులా అప్పుడు వాణ్ణి నరుకుతాం. ఆ నరికిన కొమ్మ పడ్డ తర్వాత దాని ప్రాణం ఎలా ఉంటుంది? చెట్టు ఉన్నంత వరకే కదా దాని ప్రాణం ఉంటుంది. అప్పుడు వాణ్ణి ఖచ్చితంగా ప్రాణాలు తీద్దాం, నీకు మాటిస్తున్నాను అపూర్వ అని చెప్పేసి ఇక అపూర్వకు గగన్ని చంపడానికి మాటిస్తాడు. భూమి మాత్రం శరత్చంద్ర మాటలు విని షాక్ అయిపోతుంది. మరి గగన్ని ఎలా కాపాడుకుంటుంది? పెళ్లి చేసుకుంటుందా ఒకవేళ అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టండి.